నవంబర్ 27 బుధవారం రోజు 2024 ఈ రోజు రాశి ఫలాలు అనేది చూద్దాం. 12 రాశులకు సంబంధించి అసలు ఏం చేయాలి, ఈ రోజు వాళ్ళకి ఎలా ఉంటుంది, ఒకవేళ ఆర్థికంగా లేదా అనారోగ్యంగా ఏమైనా సమస్యలు ఉంటే ఎలాంటి పరిహారం చేసుకోవాలి అనేది జ్యోతిష్య పండితులు చెప్పిన వాటిని ఈరోజు మనం తెలుసుకుందాం. అందరికన్నా ముందే మీ అందరికీ తెలియాలనే ఉద్దేశంతోనే నేను ఒకరోజు ముందే పూజారుల దగ్గర లేదా పండితుల దగ్గర మీ రాశులకు సంబంధించి అన్ని విషయాలు తెలుసుకొని వీడియోని మీకు ఉదయం 8 గంటలకే పెడుతున్నాను. కాబట్టి నా కష్టాన్ని ఒకసారి గుర్తించండి. మీ అందరికీ మంచి కోసమే చేస్తున్నాను కాబట్టి ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోతే ఈరోజు మేషరాశి నవంబర్ 27 బుధవారం రోజు 2024లో వీళ్ళకి కొన్ని టెన్షన్స్ అనేది ఉంటాయి. అభిప్రాయ భేదాలు మిమ్మల్ని తీవ్ర కోపానికి, చికాకుకి, అసౌకర్యం అనేది కలిగిస్తాయి. సో ఎవరైనా ఇతరుల దగ్గర నుండి కూడా ఈరోజు అప్పు తీసుకుంటే మీకు చాలా పరిస్థితులు వస్తాయి. కాబట్టి వీలైనంతగా మీరు అప్పు ఇవ్వకండి, తీసుకోకండి. సో తిరిగి చెల్లించాల్సి ఉంటే కూడా మీరు ఈరోజు ఎవరికి అప్పులు ఇవ్వకండి, తీసుకోకండి. ఇది మీ ఆర్థిక పరిస్థితిని అయితే ఖచ్చితంగా డిసప్పాయింట్ చేస్తుందని చెప్పాలి. కుటుంబ సభ్యులతో కొంతసేపు రిలాక్స్ అయ్యేలాగా కొంచెం వాళ్ళతో స్పెండ్ చేయడానికి, కొంచెం వాళ్ళతో కలిసి ఉండటానికి ట్రై చేయండి. మీరు మీ ప్రియమైన వారితో ఈరోజు బయటకు వెళ్ళడానికి కొంచెం ప్లాన్ చేసుకొని వెళ్ళండి, మంచిగా జరుగుతుంది. కానీ ముఖ్యమైన పనులు ఏమైనా ఉంటే ఈరోజు మీరు వెళ్ళలేరు. సో అది కూడా మీ భార్యకు కావచ్చు లేదా మీ కుటుంబ సభ్యులకి ముందే చెప్పేసేయండి. సో దీనివల్ల మళ్ళీ మీ ఇద్దరి మధ్య గొడవలు రాకోకుండా ఉంటుంది. సో ఎందుకంటే మీ ఇద్దరు పరస్పరం ప్రేమనే ఎక్కువగా పొందుతూ ఉంటారు. సో అలాంటి సమయంలో ఇలా సడన్గా చేసుకున్న ప్లాన్ పోతే చాలా బాధపడతారు. ఈరోజు మీరు చేయాల్సిన పరిహారం బెల్లం శనగల రూపంలో ప్రసాదాన్ని, అంటే బెల్లము శనగలు ఈ రెండు కలిపిన ప్రసాదాన్ని పూజలో నైవేద్యంగా పెట్టి అది మీరు ఇంట్లో అందరికీ పంచండి, మీరు కూడా తినండి, అంతా మంచిగా జరుగుతుంది. ఇక వృషభ రాశి విషయానికి వస్తే ఈరోజు మీకు చాలా ఎక్కువ అన్నిటికీ స్పీడ్గా టెన్షన్ టెన్షన్గా ఇలా పడే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు కొంచెం నెమ్మదిగా ఉండటానికి ప్రయత్నించండి. విజయం రావాలి అంటే కాలంతో పాటు మీ ఆలోచనలు కూడా మార్చుకోవడానికి ప్రయత్నించండి. ఇది మీ టాలెంట్ని వీటన్నింటినీ బయట పెట్టడానికి బాగా పనికొస్తుంది. సో అలాగే మీ వ్యక్తిత్వాన్ని మెరుగుపరుచుకొని మానసిక శక్తి కూడా ఈరోజు మీకు బాగుంటుందని చెప్పాలి. వ్యాపారస్తులకి కొంచెం నష్టాలు వచ్చే అవకాశం ఉంటుంది. అంతేకాదు మీరు ఒకవేళ ఎవరైనా వ్యాపారాలు చేస్తుంటే ఈరోజు ఎక్కువగా దానికి సంబంధించి ధనం అయితే ఖర్చు చేస్తారు. మీ చదువులను ఫనంగా పెట్టి మీ బయటి ఆటల్లో అతిగా ఎవరైనా పాల్గొంటూ ఉంటే విద్యార్థులు చదువులను పక్కన పెట్టి గేమ్స్కి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తుంటే అది మీ తల్లిదండ్రులకి కొంచెం బాధ కలిగించే విషయం అవుతుంది. అది కూడా గుర్తుపెట్టుకోండి. సో అలాగే రెండింటిని బ్యాలెన్స్ చేయడానికి ప్రయత్నించండి. ఎవరైనా కూడా తప్పుడు సమాచారం కానీ రూమర్స్ కానీ ఇలాంటివి చెప్తే అస్సలు వినకండి. ఇవి మీకు మొత్తం మూడ్ని అయితే అప్సెట్ చేస్తాయి. సో ఆఫీస్లో ఈరోజు మీదే కానుంది, అంటే మీరే ఈరోజు ఆఫీస్లో అట్రాక్షన్గా నిలవబోతున్నారు. ఎవరైతే చాలా రోజుల నుండి తీరిక లేకుండా గడుపుతూ ఉన్నారో వాళ్ళకి ఇది ఒక మంచి సమయం అనే చెప్పాలి. ఈ రోజు మీ జీవిత భాగస్వామి ఆరోగ్యం కాస్త పాడు కావచ్చు, కాబట్టి కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. ఈ రోజు మీకు పరిహారం ఏంటి అంటే నలుపు రంగు దుస్తులను తరచూ ఉపయోగిస్తూ ఉండాలి. సో స్థిరమైన బలమైన ప్రేమ జీవితాన్ని నిర్ధారించడానికి ఈరోజు మీరు నలుపు రంగు దుస్తులను వేసుకోవడానికి ప్రయత్నించండి. ఇక నవంబర్ 27 2024 మిథున రాశి ఫలాలు ఒకసారి మనం చూస్తే ఈరోజు మీ ఆరోగ్యం గురించి కొంచెం ఆందోళన పడే అవకాశం ఉంటుంది. దానివల్ల మీరు మరింతగా అనారోగ్యానికి గురయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎవరు టెన్షన్ పడకండి, చాలా కాన్ఫిడెంట్గా ఉండండి. సో చిరకాలంగా ఎదురు చూస్తున్న కొన్ని పెండింగ్ పనులు ఏవైతే బకాయిలు ఉంటాయో అవన్నీ ఈరోజు మీ చేతికి వచ్చే అవకాశం ఉంటుంది. మీ జీవిత భాగస్వామి పిల్లలకి ఎక్కువగా ప్రేమని ఈరోజు మీరు చూపిస్తారు. మీ ప్రియమైన వారితో ఈరోజు క్యాండిల్ లైట్ ఆహారాన్ని పంచుకొని తింటే ఇంకా మంచిగా ఉంటుంది. వృత్తిపరమైన లక్ష్యాలను చేరుకోవడానికి మీ శక్తులకి మించి ఈరోజు మీరు పనిచేస్తారు. సో ముఖ్యం లేని పనులు, అవసరం లేని పనులు మళ్ళీ మళ్ళీ చేయటం వల్ల మీరు సమయాన్ని వృధా చేసుకుంటారు. కాబట్టి ఏ పనులు చేయాలి, ఏ పనులు చేయకూడదు అనేది ఒకసారి ఆలోచించుకోండి. ఈరోజు మీ జీవిత భాగస్వామి ప్రేమ కోసం మీరు పరితపిస్తూ ఉంటే ఇది మీకు ఒక మంచి రోజు అని చెప్పుకోవాలి. మీరు చేయాల్సిన పరిహారం ప్యారిస్ ప్లాస్టర్ వాడటంతో తయారు చేసిన వస్తువులు ఏవైతే ఉంటాయో వస్తువులు కానీ విగ్రహాలు కానీ వీటిని మీరు ఇంట్లో తెచ్చి పెట్టుకోండి. సో మీకు ఆరోగ్యం కూడా మంచిగా ఉంటుంది. కర్కాటక రాశి విషయానికి వస్తే మీ ఆరోగ్యాన్ని మెరుగుపరిచే విషయాలపై ఈరోజు దృష్టి పెట్టడంతో ప్రయోజనకరమైన రోజుగా మిగులుతుంది. అన్ని ఒప్పందాలు, ఆర్థిక లావాదేవీలు ఈరోజు జాగ్రత్తగా వహించడానికి ప్రయత్నించండి. బంధువులు మీకు సపోర్ట్ ఇచ్చి మిమ్మల్ని చికాకు పరుస్తున్న బాధ్యతలను వారి నెత్తిన వేసుకొని మీకు సహాయం చేస్తారు. మీరు ప్రేమ జీవితం లేదా వివాహ ప్రస్తావనతో జీవితకాల బంధం ఈరోజు మీరు ఏర్పరచుకునే అవకాశం ఉంటుంది. మీ ప్రేమ జీవితం పరంగా ఈరోజు ఎంతో అద్భుతంగా ఉంటుందని చెప్పాలి. ఈరోజు ఏ బాధరబందీ లేకోకుండా మీ చుట్టాలందరికీ దూరంగా ప్రశాంతమైన చోటుకు వెళ్తారు మీరు. ఒకవేళ మీకు పెళ్ళయి ఉంటే మీ జీవిత భాగస్వామితో ఈరోజు మీరు ప్రేమ కోసం పరితపిస్తున్న ఒక కామ దేవుడిలాగా మీరు అతనికి ఆమెకి కనిపిస్తారు. సో ఈరోజు మీరు మంచిగా ఉంటారు. సో మీకు ఏ సమస్యలు రాకుండా ఉండాలంటే మీరు చేయాల్సిన పరిహారం, మంచిగా ఆర్థిక పరిస్థితి బాగుండాలి, డబ్బులు బాగా రావాలి అంటే పేద ప్రజలకు వండిన తీయనిది ఏదైనా కూడా పసుపు కలిగిన బియ్యాన్ని పంపిణీ చేయండి. పసుపు కలిపిన బియ్యం అంటే దాంట్లోకి కొంచెం నెయ్యి కానీ లేదంటే చక్కెర లాంటిది ఏదైనా కలిపి పసుపు బియ్యాన్ని పేదలకు పంచిపెట్టండి, మీకంతా మంచి జరుగుతుంది. ఇక సింహరాశి విషయానికి వస్తే ఈరోజు మీకు ఆరోగ్యంగా మంచిగా ఉంటారు. సో మీకు దూర ప్రయాణాలు చేయడానికి ఈరోజు ఒక మంచి సమయం అని చెప్పాలి. ఎంత బిజీగా ఉన్నా కూడా ఈరోజు మీరు అలసటగా ఫీల్ అయిన ఒక ఫీల్ అయితే ఏముండదు. ఒకరు పెద్ద పథకాలతోనూ ఆలోచనలతో మీ దృష్టిని అయితే ఆకర్షిస్తారు. వాళ్ళ విశ్వసనీయత, అధికారత మీకు పెట్టుబడి పెట్టే ముందుగానే కొంచెం ఏదైనా వ్యాపారాలు కానీ ఏదైనా చేసేటప్పుడు కొంచెం వెరిఫై చేసుకొని ఈరోజు చేయండి. ఈరోజు మీకున్న ఒక చిన్న దురలవాటు వల్ల ఇతరుల విషయాల్లో మీరు ఇబ్బంది పడతారు. కాబట్టి ఎవరైనా పక్క వాళ్ళ విషయాల్లో ఈరోజు అస్సలు జోక్యం చేసుకోకండి. సాయంత్రం వేళకి అనుకోని ఒక రొమాంటిక్ ఫీల్లోకి మీరు వెళ్ళిపోతారు. మీ లవర్తో కానీ లేదంటే పెళ్ళైతే భార్యతో కానీ మీరు మంచిగా ఈరోజు ఉంటారు. మీరు బహుకాలంగా వెయిట్ చేస్తున్న ఒక ప్రాజెక్టు ఈరోజు కొంచెం ఒక కొలిక్కి వచ్చే అవకాశం ఉంటుంది. రోజులు మరింత మంచిగా ఉండటానికి ఈరోజు మీకు ఒక మంచి సమయం అనే చెప్పాలి. బయటకి ఈరోజు వెళ్లకుండా ఉండటానికే ప్రయత్నించండి. మీ జీవితంలో ఈరోజు ఒక గొప్ప రోజుగా ఉండిపోతుంది. మీ జీవిత భాగస్వామితో ఈరోజు మీరు మంచిగా ఉంటారు. మీరు చేయాల్సిన పరిహారం ఏంటి అంటే ఆర్థికంగా బాగా ఉండాలి అంటే విష్ణువుకి సంబంధించిన మంత్రం ఏదైనా కూడా 11 సార్లు జపించండి. అలాగే కేశవుడు, విష్ణువు, హరి, సత్యం, జననాథ్, హంస, నారాయణ ఈ పేర్లని మీరు 11 సార్లు జపించండి, అంతా మంచి జరుగుతుంది. ఇక కన్యరాశి విషయానికి వస్తే ఎక్కువ క్యాలరీలున్న ఆహారాన్ని ఈరోజు తినకుండా ఉండటానికి ప్రయత్నించండి. మీ వ్యాయామాల పట్ల ఏకాగ్రత ఉంచడానికి ప్రయత్నించండి. ఇతపూర్వం మీ భవిష్యత్తు అవసరాల కోసం మీరు పెట్టిన పెట్టుబడులు ఏవైనా కూడా ఈరోజు మంచిగా ఉండే అవకాశం ఉంటుంది. పరిస్థితులకు సంబంధించి ఈరోజు మీరు కొంచెం ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. రీఫ్రెష్ అవ్వడానికి ఇది ఒక మంచి సమయంగా చెప్పుకోవచ్చు. ధైర్యంగా ఉండాలి అంటే కొన్ని ఫలితాలకు సంబంధించి కొన్ని మంచి నిర్ణయాలు ఈరోజు తీసుకోండి. ఈరోజు మీ కుటుంబ సభ్యులతో మాట్లాడేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండటానికి ప్రయత్నించండి. లేదంటే గొడవలు, తగాదాలు వచ్చే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా మీ జీవిత భాగస్వామితో ఈరోజు కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఆమె మీకు స్పెషల్గా ఏదో చేయాలని చూస్తుంది, అది మీకు బెడిసి కొడుతుంది, దానివల్ల గొడవలు అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండటానికి ప్రయత్నించండి. మీరు చేయాల్సిన పరిహారం ఏంటి అంటే భౌతికంగా సవాళ్ళు ఏవైనా మీకుంటే కూడా వికలాంగులకు తీపి పదార్థాలు ఇవ్వటానికి ప్రయత్నించండి. దీనివల్ల మీ ఇంట్లో గొడవలు అనేది కొంచెం వరకు తగ్గుతాయి. ఇక తులారాశి విషయానికి వస్తే ఈ రోజు మీరు కుటుంబ సభ్యుల నుండి ఒక మంచి సలహాని తీసుకోవడం వల్ల మీ మానసిక ఒత్తిడి అనేది కొంచెం తగ్గుతుంది. డబ్బు విలువ మీకు తెలియదు, కానీ ఈ రోజు మీకు డబ్బు విలువ అనేది బాగా తెలుస్తుంది. మీ అవసరాలకు కావాల్సిన డబ్బులు ఇప్పుడు మీ చేతికి అందవు, దానివల్ల మీకు డబ్బుల అవసరం ఎంత అనేది తెలుస్తుంది. సోషల్ ఫంక్షన్స్కి హాజరయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. అవి మిమ్మల్ని కొంచెం ఈ టెన్షన్స్ నుంచి బయటపడేస్తాయి, కొంచెం ఆనందంగా ఉండేలాగా చేస్తాయి. గతంలో మీకు ప్రియమైన వారితో ఏవైనా అభిప్రాయ భేదాలు మీ ఫ్రెండ్స్తో కానీ లవర్తో కానీ ఇంకెవరితో అయినా అభిప్రాయ భేదాలు ఉంటే అవి కొంచెం ఈ రోజు తగ్గే అవకాశం ఉంటుంది.
మీ జీవితాన్ని వాళ్ళు అర్థం చేసుకునే అవకాశం ఉంటుంది. చిన్నపాటి అవరోధాలతో ఈ రోజు కొంచెం మీకు తటస్థంగా ఉంటుంది. కొంచెం మంచిగా కొంచెం చెడుగా అని చెప్పాలి. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. అలాగే మంచి దొరకని ఒక మీ సహ ఉద్యోగులు ఎవరైతే కొలీగ్స్ ఉంటారో వాళ్ళ వల్ల మీకు కొంచెం గొడవలు అయ్యే అవకాశం ఉంటుంది. లేదంటే ఏదైనా పనికి సంబంధించి ఏదైనా ఇష్యూ జరిగే అవకాశం ఉంటుంది. ప్రేమ వ్యవహారాలకు సంబంధించి ఈరోజు మాట పదిలంగా వాడండి. నోటికి ఏదొస్తే అది మాట్లాడకండి, దానివల్ల మీరే ఇబ్బంది పడాల్సి వస్తుంది. పక్కా ఈరోజు అల్లరి చిల్లర చేష్టలతో మీ టీనేజీ రోజులను మీ భాగస్వామి మీకు గుర్తు చేస్తుంది. దీనివల్ల కొంచెం చికాకులు వచ్చే అవకాశం ఉంటుంది. పెళ్ళైతే మీ భార్యతో కానీ లేకపోతే లవర్ ఉంటే మీ లవర్తో కానీ ఈ రోజు జాగ్రత్తగా ఉండటానికి ప్రయత్నించండి. మీరు చేయాల్సిన పరిహారం ఏంటి అంటే ఆర్థిక పరిస్థితులు బాగా ఉండాలి అంటే దేవత దుర్గాదేవిని ఒక సింహం మీద కూర్చొని స్వారీ చేస్తున్న ఒక దుర్గాదేవి చిత్రపటాన్ని లేదంటే విగ్రహం ఉంటే ఆ విగ్రహానికి పూజించుకోండి, అంతా మంచిగా జరుగుతుంది. ఇక వృశ్చిక రాశి విషయానికి వస్తే నవంబర్ 27 2024 రాశి ఫలాలు. వీళ్ళకి అంతులేని విశ్వాసము ఉండటం వల్ల వీళ్ళకి అంటే కాన్ఫిడెంట్ ఎక్కువగా ఉండటం వల్ల సులువుగా అన్ని పనులు చేస్తారు. ఈ రోజు వీళ్ళకి రిలాక్స్గా ఉండే ఒక సమయం అని చెప్పొచ్చు. ఈ రోజు మీ తల్లిదండ్రులు మీకు పొదుపు గురించి కొంచెం హితబోధ చేస్తారు. దాన్ని మీరు పాటిస్తే మంచిది. ఆచరణలో పెట్టుకుంటే భవిష్యత్తులో మీకు ఏ సమస్యలు రాకుండా ఉంటాయి. మీ కుటుంబం సభ్యులతో విభేదాలను తొలగించుకోవడం లేదంటే మీ లక్ష్యాలను చేర్చుకోగలిగేది ఈ రోజు ఒక రోజు అని చెప్పాలి. మీ కిటికీలలో ఒక పువ్వును ఉంచడం ద్వారా మీరు ప్రేమిస్తున్నానని చెప్పడానికి మీ లవర్కి ఒక మంచి అంటే ఎవరైనా ప్రేమిస్తుంటే వాళ్ళకి ఈరోజు ప్రపోజ్ చేయడానికి ఒక మంచి రోజు అని పండితులు అంటున్నారు. ప్రేమ ఈరోజు మీ చుట్టూనే గాలిలాగా తిరుగుతూ ఉంటుంది కాబట్టి ఎటు చూసినా చక్కని గులాబీ వర్ణాలే మీకు కనిపించిన ఫీలింగ్ అయితే వస్తుంది. మీ అభిప్రాయాన్ని మీ లవర్కి లేకపోతే పెళ్ళైతే భార్యకి మంచిగా ఈరోజు చెప్పండి. వాళ్ళు మీకు సానుకూలంగా మీకు సపోర్ట్ చేస్తూ మీకు మద్దతు ఇస్తూ మాట్లాడే అవకాశం ఉంటుంది. అలాగే ఈరోజు ఒక అద్భుతమైన ఒక మంచి రోజుగా మీకు ఉండిపోతుంది. వైవాహిక జీవితంలో ఆనందంగా ఉంటుంది. మీరు చేయాల్సిన పరిహారం ఏంటి అంటే ఓం నీలవర్ణాయ జ్ఞాని సైనేకియ ధీమహి తన్నో రాహు ప్రచోదయాత్. అంటే రాహుకి సంబంధించిన మంత్రం అనేది మనకి ఎక్కడైనా గూగుల్లో కూడా యూట్యూబ్లో కూడా ఉంటుంది. ఆ మంత్రాన్ని 11 సార్లు జపించండి, మీకు అంతా మంచి జరుగుతుంది. ఇక ధనుసు రాశి విషయానికి వస్తే మీ బాల్య దశ గుర్తుకొచ్చిన సందర్భంలో మీరు ఆడుకోవడం, ఆనందించడం మూడ్లోకి వెళ్తారు. మీరు మీ జీవిత భాగస్వామితో కలిసి భవిష్యత్తుకు సంబంధించిన ఆర్థిక అభివృద్ధికి సంబంధించి డబ్బులకు సంబంధించి ఆలోచనలు అయితే ఈరోజు చేస్తారు. మీ పిల్లలకు సంబంధించి ఎలా ఉండాలి, వాళ్ళ భవిష్యత్తు ఎలా తీసుకురావాలని కొంచెం మీరిద్దరు కలిసి ఆలోచించే అవకాశం ఉంటుంది. వారి అభిరుచిని నిలపడానికి ఆప్యాయతగా ఈరోజు మీరు వాళ్ళకి అర్థమయ్యేలాగా కూడా చెప్పే పరిస్థితి ఉంటుంది. ఒకవేళ ప్రేమను ప్రేమించి ఏదైనా ఎవరినైనా ప్రేమిస్తున్న వాళ్ళకైతే ఈరోజు కూడా వాళ్ళకి మంచిగా ఏదైనా లోపలున్న బాధ కానీ లేకపోతే ఏదైనా టెన్షన్స్ ఉన్నా కూడా వాళ్ళ లవర్కి చెప్తే ఈరోజు తను మీ మాట వినే పరిస్థితి ఉండదు. కాబట్టి అలాంటి విషయాలు ఏమి ఈరోజు చెప్పకండి, గొడవలు అయ్యే అవకాశం మీకు ఉంటుంది. ఈరోజు ఓర్పుగా ఉండటానికి ప్రయత్నించండి, ఎందుకంటే చాలా చికాకులు వచ్చే అవకాశం ఉంటుంది. మీరు ఒకవేళ వాహనంలో వెళ్తూ ఉంటే ఆఫీసుకి కానీ లేదా ఎక్కడికైనా కూడా జాగ్రత్తగా ఈరోజు నడపండి. సో వీలైతే వెళ్లకుండా ఉంటేనే మంచిది, లేదంటే ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది అని పండితులు అంటున్నారు. కాబట్టి దీనివల్ల కొంచెం అనారోగ్య సమస్యలు వచ్చి చిన్న చిన్నగా ఏదైనా దెబ్బలు తగిలి మీరు మంచాన పడే అవకాశం ఉంటుంది అని పండితులు అంటున్నారు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. వీలైతేనే మీరు బయటకి మీ వెహికల్ వాహనంలో వెళ్ళండి, లేదంటే ఎవరినైనా డ్రైవర్ని పెట్టుకొని వెళ్తే మంచిది. దీనివల్ల మీకు ఎలాంటి ఇబ్బందులు ఉండకుండా ఉంటాయి. అలాగే ఈరోజు మీకు వైవాహిక జీవితానికి సంబంధించి చాలా కాలంగా ఇబ్బంది పడుతున్నారు. ఆ ఇబ్బందులన్నీ ఇప్పుడు కొంచెం మటుమాయం అవుతాయని చెప్పాలి. సో మీరు చేయాల్సిన పరిహారం ఏంటి అంటే మంచి విలువలు, మంచి స్వభావంతో ఈ రోజు మీ కుటుంబ సభ్యులందరితోనూ ఆనందంగా క్షణాలను గడపండి. చికాకులు, టెన్షన్స్ ఇవన్నీ పక్కన పెట్టేసి మంచిగా మీ కుటుంబ సభ్యులతో గడపండి. ఇదే మీకు మంచి పరిహారం. ఇక మకర రాశి విషయానికి వస్తే బిజీగా ఉండటం తప్ప మీకు ఆరోగ్యం బాగానే ఉంటుంది. ఈరోజు మీరు డబ్బుని ఇతర దేశాలలో ఏదైనా స్థలాలు కొనాలి, పెట్టుబడులు పెట్టాలి అంటే ఇది మీకు మంచి రోజు అని చెప్పొచ్చు. మంచి లాభాలు కూడా వస్తాయి ఒకవేళ పెడితే. కుటుంబానికి సంబంధించి అనవసరంగా కొన్ని టెన్షన్స్, అప్లికేషన్స్ అన్నీ ఉంటాయి, అవన్నీ మర్చిపోండి. మీ ఏదైనా గుండెకి సంబంధించిన సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది, అది కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. సో ఎవరైనా మీకు లవర్ ఉంటే ఆ లవర్కి సంబంధించి ఈరోజు ఒక అద్భుతమైన ఒక మంచి రోజుగా మీకు ఉంటుంది. ఈ రాశికి సంబంధించి మీకు ఈరోజు మంచి సమయం దొరుకుతుంది. సో మీరు అనుకున్న కోరికలు తీర్చుకోవడానికి పుస్తక పఠనం చేయండి, ఇష్టమైన పాటలు వినటానికి ప్రయత్నించండి. దీనివల్ల మీకు గుండెకి సంబంధించిన సమస్యలు రాకుండా ఉండటానికి ఒక మంచి అవకాశం. సో మీ చుట్టూ ఉన్నవారే మీకు కొంచెం అభిప్రాయ భేదాలు వచ్చి దానివల్ల మీకు చికాకులు, గొడవలు, టెన్షన్స్ వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ అవకాశం లేకుండా, ఆ హెచ్చు తగ్గులన్నీ లేకుండా ప్రశాంతంగా ఉండటానికి ప్రయత్నించండి. మీరు చేయాల్సిన పరిహారం ఖాళీ మట్టి కుండని మూతతో సహా ప్రవహించే నీటిలో అది కూడా ప్రవహించేలాగా చేయాలి. అర్థమైందా? ఖాళీగా అంటే ఏదైనా మట్టి కుండ తీసుకొని దాంట్లోకి ఏం పోయకండి, జస్ట్ మట్టి కుండ మూత వేసేసి ఆ మూత ఉన్నదాన్ని నీళ్ళల్లో అలా వదిలేసేయండి. దీనివల్ల మీకు జీవితంలో ఉన్న అడ్డంకులన్నీ తొలగిపోతాయని పండితులు అంటున్నారు. కాబట్టి ఖచ్చితంగా ఈ పరిహారం చేయండి. ఇక కుంభరాశి విషయానికి వస్తే ఈ రోజు మీకు స్నేహితులతో అపార్థాలు, కొంచెం అవాంఛనీయ పరిస్థితి వచ్చే అవకాశం ఉంటుంది. మీరు మాత్రం చాలా ఓపిక్గా, ప్రశాంతంగా, బ్యాలెన్స్డ్గా ఉండటానికి ప్రయత్నించండి. సో ఈ రోజు సోమవారం రాక మిమ్మల్ని అనేక ఆర్థిక పరిస్థితుల నుండి ఉపశమనం కలిగిస్తుందని చెప్పాలి. సో మీకు సోమవారం రోజు ఏదైతే జరిగిందో దానివల్ల మీకు ఆర్థిక సమస్యల నుండి ఉపశమనం అనేది ఈరోజు కలుగుతుంది. స్నేహితులతో చేసే పనులు మీకు సంతోషాన్ని ఇస్తాయి, కానీ ఖర్చు చేయడానికైతే అస్సలు పూనుకోకండి. దానివల్ల మీ దగ్గరున్న డబ్బులు మొత్తం ఖాళీ అయిపోతాయి. కాబట్టి డబ్బులు అయితే ఖర్చు పెట్టకండి. ఎవరైనా మీకు ప్రియమైన వారు ఉంటే వాళ్ళని క్షమించడానికి ప్రయత్నించండి. గొడవలు ఏవైనా చిన్న చిన్నవైతే అవన్నీ కూడా క్షమించి వాళ్ళని మళ్ళీ దగ్గర చేర్చుకోవడానికి ప్రయత్నించండి. ఇది మీకు చాలా ఉపయోగపడుతుంది. గర్వం, అహంకారం ఇలాంటివి ఏమైనా ఉంటే తొలగించుకోండి. మీ కింద ఉద్యోగులు ఏమైనా చెప్తూ ఉంటే అది ఒకసారి వినండి, దానివల్ల కూడా మీకు మంచి జరుగుతుంది. ఎవరైనా స్టూడెంట్స్ ఆటలు ఆడటానికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తుంటే చదువుల మీద కూడా వాళ్ళు ఖచ్చితంగా కాన్సన్ట్రేషన్ చేయాల్సి ఉంటుంది, బ్యాలెన్స్డ్గా చేయాలి. లేదంటే మీ తల్లిదండ్రులు టెన్షన్ పడి ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. మీ వైవాహిక జీవితం ఈ రోజు చాలా బోరింగ్గా సాగుతుంది అనే ఫీలింగ్ అయితే మీకు వస్తుంది. కానీ ఆ ఫీలింగ్ లేకోకుండా కాస్త ఎగ్జైట్మెంట్గా ఉండటానికి ప్రయత్నించండి. మీరు చేయాల్సిన పరిహారం విష్ణుమూర్తికి లేదంటే దుర్గాదేవికి ఈరోజు కాంస్య పత్రాలు అనేది సమర్పించండి. ఇలా చేయటం వల్ల మీకు ఆరోగ్యం బాగుంటుంది, ఆర్థిక పరిస్థితి కూడా బాగుంటుంది. ఇక మీనరాశి విషయానికి వస్తే నిరాశ, దృక్పథం ఎక్కువగా ఉంటే అవి తొలగించుకోండి. ఎందుకంటే ఇవి మీ అవకాశాలని కుందించేసే అవకాశం ఉంటుంది. అలాగే మీ శారీరక స్వస్థతను కూడా ఇది కొంచెం చిరాకు పరిచే అవకాశం ఉంటుంది. ఈరోజు రుణ బాధలు ఏవైనా ఉంటే అవి దగ్గరికి రానివ్వకుండా మొత్తం అమౌంట్ చెల్లించేలాగా చూసుకోండి. ఇలా చేయడం వల్ల మీకు ఆర్థికంగా కూడా బాగుంటుంది. సో మీకు ఆ తర్వాత ఆర్థిక సమస్యలు కూడా రాకుండా ఉంటాయి. కానీ ఆర్థిక సమస్యలు తలెత్తినప్పుడు మీరు కుంగిపోకుండా ధైర్యంగా ఉండండి. అప్పు చేయకుండా ఉండటానికే సాధ్యమైనంత వరకు ఈరోజు ప్రయత్నించండి. లేదంటే ఆ అప్పు మీరు జీవితాంతం కట్టాల్సి వస్తుంది. ఈరోజు మీ ప్రవర్తన కొంచెం కొత్త స్నేహితులు ఎవరైనా వస్తుంటే వాళ్ళకు సహాయపడేలాగా ఉండాలి. సో ఇది గుర్తుపెట్టుకోండి. మీ జీవిత భాగస్వామి గురించి బాగా ఆలోచిస్తున్నారు. దీనివల్ల మీపై కోపాన్ని కూడా ఆమె ప్రదర్శించే అవకాశం ఉంటుంది. అతిగా ప్రేమ అనేది అస్సలు ఎవరికి చూపించకండి. మీరు తిరిగి కోప్పడకుండా వారిని అర్థం చేసుకొని కోపానికి గల కారణాలు ఏంటి అనేది తెలుసుకుని ప్రశాంతంగా ఉండటానికి ప్రయత్నించండి. పగటి కలలు మీకు పతనాన్ని తీసుకొని వస్తాయి. మీ పనులను ఇతరులతో చేయించకండి. మీరే ఆ పనులు చేసుకునేలాగా చేసుకుంటే బాగుంటుంది. ఖాళీ సమయంలో సృజనాత్మక పనులు చేయడానికి ప్రయత్నించండి. మీ బెటర్ హాఫ్ అంటే మీ జీవిత భాగస్వామిని సర్ప్రైజ్ చేయడానికి ఈరోజు ఒక చిన్న పని చేస్తారు మీరు. మీరు చేయాల్సిన పరిహారం ఏంటి అంటే ఆర్థిక పరిస్థితి బాగా ఉండాలంటే దుర్గాదేవికి సంబంధించిన ఒక పటం, సింహాసనం మీద కూర్చున్నది లేదంటే సింహం మీద స్వారీ చేస్తూ కూర్చున్న చిత్రపటాన్ని, విగ్రహాన్ని పెట్టుకొని పూజించండి. అంతా మంచి జరుగుతుంది. సో ఇది ఇవాల్టి రాశి ఫలాలండి. సో ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే ఖచ్చితంగా వీడియో కింద కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.